హోం శాఖ మంత్రి గారిని కోరుతున్నాను నమస్కారం అధ్యక్ష ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ కలిగించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను మన ప్రతిపక్ష నాయకులు అడిగిన మొదటి ప్రశ్న గత ఏడాది నార్కోటిక్ డ్రగ్స్ మరియు సైకోట్రోఫిక్ పదార్థాలపై సీజ్లు పెనాల్టీలు మరియు అరెస్ట్లు ఎంత నమోదయ్యాయి అధ్యక్ష హోంశాఖ సభ్యురాలిగా నా యొక్క సమాధానం ప్రకారం నమోదయ్యాయి అధ్యక్ష ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఆరు పాయింట్ రెండు ఐదు కేజీల డ్రై గంజాయిని తొంభై ఒకటి పాయింట్ రెండు కిలోల యాష్ ఆయిల్ ని సీజ్ చేశాం అధ్యక్ష అలాగే సైలెన్స్ సభ్యులందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష భారీగా గంజా ఓపిఎం ఎండిఎంఏ హెరాయిన్ అండ్ నిషేధిత మందులను సీజ్ చేశాం అధ్యక్ష సాధారణ ఏపీ పోలీస్ ఇచ్చిన ఎన్టీపీఎస్ డేటాను చూస్తే తొమ్మిది వందల డెబ్బై మంది అరెస్ట్ అయ్యారు అధ్యక్ష అలాగే ఈగల్ టీమ్స్ ఇచ్చిన ప్రత్యేక యాక్షన్ డేటాను చూస్తే ఐదు మంది అనుమానితులను అరెస్ట్ చేశాం అధ్యక్ష అధ్యక్ష రెండవ విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి తీసుకుంటున్న చర్యలు ఏమిటి అధ్యక్ష ఈ ప్రశ్నపై నా సమాధానం విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి అవగాహన కార్యక్రమాలు పోలీస్ ఎడ్యుకేషన్ సంయుక్త డ్రైవ్లు యాంటీ డ్రగ్ ప్రచారాలు స్కూల్స్ అండ్ కాలేజెస్ లో నిర్వహిస్తున్నాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష